ఎప్పుడైతే మీరు చాలా తేలిగ్గా తీసుకున్నారో ఈ యంత్రాంగం కూడా ఆ తర్వాత సంఘటనల పట్ల ప్రభుత్వం తీరును బట్టే వారు కూడా చాలా పైపైన తేలిగ్గా తీసుకున్నారని నేను కూడా భావిస్తూ ఉన్నా. ఈ రోజున మనం చూస్తే అసలు ఫస్ట్ ఇంత ఫ్లడ్ వస్తున్నప్పుడు ఇదే కృష్ణా నది పైన పైన మూడు మేజర్ రిజర్వాయర్స్ ఉన్నాయి, మేజర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, పులిచింతల కానీ. కనీసం ఆ ప్రాజెక్టులో ఫ్లడ్ క్వశ్చన్ పెడితే ఈ పరిస్థితి లేదు కదా. అంటే ఇరిగేషన్ అధికారులు, ఇరిగేషన్ శాఖ ఏం చేస్తూ ఉంది? అసలు ఇరిగేషన్ శాఖకి డిజాస్టర్ మేనేజ్మెంట్ రెవెన్యూకి మధ్య సమన్వయం ఉందా లేదా? ఇవన్నీ ప్రశ్నలు. మీకు చేత కాలేదు, మీరు అయోమయంలోకి పోయారనడానికి ఇవే కదా. వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు బుడమేరుకు సంబంధించి. నేను అడుగుతా ఉన్నా, అసలు బుడమేరు మోడర్నైజేషన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మీరు చేస్తానంటే ఎవరన్నా అడ్డుకున్నారా? చేయొద్దని చెప్పారా? మొట్టమొదటి బుడమేరు మోడర్నైజేషన్ ఎవరు టేకప్ చేశారు ఫస్ట్ బిగినింగ్లో? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా బుడమేరు మోడర్నైజేషన్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిదిలో పద్నాలుగులో కనీసం దానికి సంబంధించి ఒక జీవో ఇచ్చారు తప్ప పనులు ఏమైనా ముందుకు తీసుకెళ్లారా? కానీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, ఇదేదో పాపం అంతా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ముఖ్యమంత్రిగా, పట్టించుకోకపోవడం వల్ల ఇదంతా జరిగిందన్నట్టుగా మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బుడమేరు ఆధునీకరించి మీరు కరెక్ట్గా వాటర్ అంతా డిశ్చార్జ్ అయ్యే మోడర్నైజేషన్ చేస్తానంటే మీకు అడ్డుపడింది ఎవరన్నారు ఉన్నారా అని అడుగుతున్నాం. ఏదో కొత్తగా మొట్టమొదటిసారి మీరు అధికారంలోకి వచ్చినట్టుగా, గతంలో ఎప్పుడు అధికారం తెలియనట్టుగా కొత్త కొత్త మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడికి దీనితో పెద్ద సంబంధం లేనట్టు, నాలుగేళ్లు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పు చేసినట్టుగా ఇవాళ చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు చెప్పిన దాన్ని అద్భుతంగా ప్రజల్లో ప్రజెంటేషన్ చేసే మీడియా బలం మీకు ఉంది కాబట్టి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటి రోజే చెప్పాం, ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని. దానికి సంబంధించి వాళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీ మంత్రులు ఎవరో ఇది జగన్ గారి వల్ల జరిగిన డిజాస్టర్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
అర్థం ఉండాలి ఏదైనా మాట్లాడితే, ప్రజలు హర్షించాలి. మీ చేతగానితనానికి ఎంతకాలం జగన్ గారిని నిందించి మీరు తప్పించి తిరుగుతారని నేను అడుగుతున్నా. కనీసం మీకు మీ మీకు మీరైనా సమాధానం చెప్పుకోవాలి కదా. ఇది కాదు, ఇలాంటి విపత్కర పరిస్థితులు అయినా సరే రాజకీయాలకు అతీతంగా మనం పనిచేయాలనే ఆలోచన మీకు రావద్దా? అద్భుతంగా పనిచేసాము, కానీ కావాలని ఇదేదో ప్రచారం చేస్తున్నారని మీరు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతున్నా, మీరిచ్చిన అంచనాల ప్రకారమే అడుగుతున్నా. ఇవాళ ఉదయం ఈ ప్రభుత్వం రిలీజ్ చేసిన వరద పరిస్థితులు, తీసుకున్న సహాయ చర్యలకు సంబంధించిన నివేదికని లోని అంశాలని ప్రస్తావిస్తూ నేను మాట్లాడుతూ ఉన్నా. ఎసెన్షియల్ కమాడిటీస్ డిస్ట్రిబ్యూషన్, నిత్యావసర వస్తువుల పంపిణీకి సంబంధించి ఎన్టీఆర్ జిల్లాలో రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రెండు కుటుంబాలకి ఇవ్వాలని ఐడెంటిఫై చేస్తే మీరు ఇచ్చిందెంత? ఎనిమిది రోజుల తర్వాత యాభై ఐదు వేల నాలుగు వందల యాభై రెండు మందికి. ఇంకా ఇవ్వాల్సింది ఒక లక్ష ఎనభై రెండు వేల యాభై కుటుంబాలకని మీరే లెక్కలు చెప్తా ఉన్నారు. అంటే కనీసం వరదలో అల్లాడిపోయి నీళ్లు లేవు, పాలు లేవు, కరెంట్ లేదు, వెలుగు లేదు, బయటకు వచ్చే దారి లేదు, బోట్ లేదు, వాళ్ళకున్న వెహికల్స్తో సహా మొత్తం బురదలో కూరుకుపోయినాయి, ఆప్తులు ఎక్కడున్నారో తెలీదు, బయటికి ఎలా రావాలో తెలీదు, ఎవరు బతికున్నారో ఎవరు లేదో తెలియని పరిస్థితుల్లో ఉంటే ఎనిమిది రోజుల తర్వాత కూడా నిత్యావసర వస్తువులు మేము ఇవ్వలేకపోయామని మీరు నివేదిక ఇచ్చారని అంటే మీరు దీన్నైనా సమీక్షించుకోండి. కేవలం ఎన్టీఆర్ జిల్లాయే కాదు, గుంటూరు జిల్లా తీసుకుంటే తొమ్మిది వేల అరవై మూడు కుటుంబాలని మీరు ఐడెంటిఫై చేస్తే మూడు వేల రెండు వందల ఏడు కుటుంబాలకు మాత్రమే మీరు ఇవ్వగలిగారు. కృష్ణా జిల్లా తీసుకుంటే పదిహేను వేల రెండు వందల నలభై ఏడు కుటుంబాలను మీరు ఐడెంటిఫై చేసి పన్నెండు వందల యాభై ఏడు కుటుంబాలకు మాత్రమే ఇచ్చారు. ఇంకా పదమూడు వేల తొమ్మిది వందల తొంభై కుటుంబాలకు ఇవ్వాలని మీరే లెక్కలు రాశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రభావిత ప్రాంతాలన్నింటిలోనూ మీరు కనీసం నిత్యావసర వస్తువుల డిస్ట్రిబ్యూషన్ కూడా చేయలేకపోవడం మీ అసమర్థత కాదా అని నేను ప్రజల తరపున తరపున అడుగుతున్నా. ఇవాళ ఉదయం నుంచి సోషల్ మీడియాలో బహుశా నిన్నటి నుంచి కూడా ఒకటి తిప్పుతూ ఉన్నారు. ఏదో మన బ్యారేజీ దగ్గర కొన్ని పడవలను ఏదో అడ్డుపెట్టి డ్యామేజ్ చేసి వరదను మళ్లించాలనే ప్రయత్నం. ఏంటి, ఎన్ని లక్షల క్యూసెక్కుల వరద వస్తుంటే పడవను అడ్డుపెట్టి వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాన్ని మళ్లించాలనే ప్రయత్నం చేశారని ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన లెక్కల ప్రకారమే number of boats partially damaged, పాక్షికంగా దెబ్బతిన్న పడవలు బోట్స్ రెండు వందల ఇరవై ఆరు, పూర్తిగా దెబ్బతిన్న బోట్లు మూడు వందల డెబ్బై ఏడు. అంటే ఏంటి ఇవన్నీ మేమే ముంచేసామా? వైఎస్ఆర్ పార్టీ ముంచేసిందా ఈ బోట్లన్నీ? అక్కడ కొట్టుకొచ్చిన బోట్లలో టూరిజం బోట్లు కూడా ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో వర్షాలు వచ్చి వరదలు వచ్చి ఇదే కృష్ణా గేట్ల దగ్గర ఒక బోటు ఆగిపోతే ఆ రోజు లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు, అధికార పార్టీ అక్కడేదో బోట్లు నిలిపేసి ఆ ఇంటి వైపుకి నీరు మళ్లించాలని ప్రయత్నం చేస్తున్నారని. వాళ్ళ అధికారంలో ఉంటే ప్రతిపక్షం చేసినట్టు, వాళ్ళ ప్రతిపక్షంలో ఉంటే అధికార పార్టీ చేసినట్టు. ఎంతసేపు ఎదట వాళ్ళ మీద బురద జల్లే రాజకీయమే తప్ప ప్రజలు ఏమనుకుంటున్నారని ఆలోచన చెయ్యరా మీరు అని అడుగుతున్నాం. ఇన్ని లక్షల క్యూసెక్ల వరద వచ్చి అల్ల కల్లోలంగా ఉంటే బోట్లు అడ్డుపెట్టి నాలుగు బోట్లు మూడు బోట్లు అడ్డుపెట్టి నీళ్లు మళ్ళిస్తారా? అసలు ఏమన్నా అర్థం ఉందా మాట్లాడే మాటలకి, చేసే ప్రచారానికి? మాకు మీకు అందరికీ రాష్ట్ర ప్రజల పట్ల బాధ్యత ఉండాలి. నేను కొన్ని విషయాలు చూసి ఆశ్చర్యపోతా ఉన్నా. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్, హుదూద్ తుఫాన్ వస్తే విశాఖపట్నంలోనే ఉండి ఆయన దాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేశారని గతంలో చాలా వార్తలు చూసాం. విశాఖపట్నం అంటే ఏదో చాలా ఫార్ అవే ఇక్కడికి. మరి ఆయన ఉన్న ఇంటి నుంచి బయటకు వచ్చి రెండు కిలోమీటర్ల దూరంలో కలెక్టరేట్లో ఉంటున్నారు. ఆయన బస్సులో పడుకుంటున్నారు, తప్పులేదు. నేనేమంటున్నానంటే ఈ ఎనిమిది రోజుల్లో ఒక్కసారి కూడా సెక్రటేరియట్కి వెళ్ళి ఎందుకు రివ్యూ చేయలేదు? మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం ఇరవై జిల్లాల్లో నష్టాలు జరిగినాయి. మీ కమాండ్ కంట్రోల్ సెంటరు ఎక్కడుంది? సెక్రటేరియట్లోనే కదా. అక్కడి నుంచి ఎందుకు చేయట్లేదు మీరు సమీక్షలు? ఇవాళ మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తే అసలు కేవలం అందరం విజయవాడ ముంపు గురించి మాట్లాడుతున్నాం, కానీ ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో ఐదు లక్షల నాలుగు వేల అరవై రెండు ఎకరాల్లో పంటలు నష్టపోయారు అని లెక్కలు ఇచ్చారు ఇచ్చారు ఐదు లక్షల నాలుగు వేల అరవై రెండు ఎకరాల్లో, అందులో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాల్లో పంటలైతే ఉద్యాన పంటలు నలభై తొమ్మిది వేల రెండు వందల పదిహేడు ఎకరాల్లో పోయినట్టుగా లెక్కలు ఇచ్చారు. అంటే దాదాపుగా రెండు లక్షల ఐదు వేల పైచిలుకు రైతులు నష్టపోయినట్టుగా వాళ్ళే చెప్తూ ఉన్నారు. ఇది కాకుండా రోడ్లు దెబ్బతిన్నాయి, చెరువులు తెగిపోయినాయి, పీడబ్ల్యూఎస్ స్కీములు ఆర్డబ్ల్యూఎస్ స్కీములు కొట్టుకుపోయినాయి, రకరకాలుగా నష్టాలు జరిగినాయి. మరి ఇన్ని రకాలుగా నష్టాలు జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో రివ్యూ చేయాలిగా, అక్కడే కదా తెలుస్తుంది సెక్రటేరియట్లో. మరి ఆయన నివాసం నుంచి అటు వెళ్ళడం మానేసి ఇటు వచ్చి కూర్చుంటూ ఉన్నారు.
ఎందుకు ఆ కరకట్ట మీద రాకపోకలు ఆపేసి మొత్తం జనాలు ఏమన్నా వెళ్ళనివ్వకుండా కనీసం ఒక ఫోటో కూడా తీయకుండా ఎందుకు కట్టడి చేశారు? ఎంత వరద వస్తుందే, అక్కడ పరిస్థితులు ఇలా ఉన్నాయి అని చెప్పి ఒక ఫోటో ఎందుకు రిలీజ్ చేయలేదు? నేనేమడుగుతా ఉన్నానంటే ఇప్పటికైనా మీరు వేగం పెంచండి. ఈ ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న చర్యలు, ఇప్పుడు బాధితులకు ఊరటనిచ్చేందుకు ప్రభుత్వం చేస్తున్న పనితీరు ఇంకా పూర్తి స్థాయిలో ఫలితాలు ఇవ్వాలంటే మీరు వేగం పెంచాలి, ఇంకా డెడికేషన్తో పనిచేసే పరిస్థితులు రావాలి. ఇవాళ ఉదయమే నాకు ఎవరో ఒక అధికారి చెప్పారని చెప్పి వేరే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో మున్సిపల్ వర్కర్స్ని, ఎంప్లాయీస్ని అందరినీ తీసుకొచ్చి డిప్లాయ్ చేశారు. తప్పులేదు, తీసుకురావాలి. కనీసం ఆ మున్సిపల్ వర్కర్స్ ఉండడానికి ఒక అకామిడేషన్, వాళ్ళ భోజనాల వ్యవహారాలు కూడా చూడలేదని చెప్తున్నారు ఎవరో సంఘాల వాళ్ళు చెప్పారని, వాళ్ళ ఉద్యోగుల సంఘాల వాళ్ళు చెప్పారని. అంటే ఎక్కడ ఎక్కడ లోపం ఉంది? ఏ పర్యవేక్షణలో లోపం ఉంది? ఇన్ని వందల మంది, వేల మంది అధికారులు, సిబ్బంది పనిచేస్తున్న దగ్గర మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. జ్వరాలు, ఇతరత్ర వ్యాధులు ప్రబలే పరిస్థితులు ఉన్నాయి. ఏజెన్సీ లాంటి ప్రాంతాల్లో అయితే కుండపోత వర్షాలు ఉన్నాయి. అక్కడేం జరుగుతుంది అసలు? వాళ్ళ విజయవాడలో ఎప్పుడైతే ఇది జరిగిందో ప్రతి ఒక్కరికి అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి వచ్చింది. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ప్రభుత్వం చెప్పాలి. చెప్పడం మానేసి ఇప్పటికీ కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు అన్నట్టుగా ఎంతకాలం మీరు ఆయన తిట్టి ఆడిపోసుకుని గడిపేద్దాం అనుకుంటున్నారు? మీ అనుభోజనం ఏమే మీ అనుభోజనం కదా, మీ అనుభవం ఏమైపోయింది? ప్రతిదీ రాజకీయ కోణంలో చూసి ఎదురుగా ఉన్న పార్టీలను కూడా రాజకీయాల్లో ఆలోచించే విధంగా ప్రేరేపించి వాళ్ళను కూడా దాంట్లో లాక్కొచ్చి అసలు వ్యవహారాలను తప్పుదారి పట్టించే ఒక వ్యూహం మీరు అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారని నేను అనుకుంటా ఉన్నా.
ఆ సిసోడియా గారు చెప్తారు, రెండు లక్షల కుటుంబాలు ఎఫెక్ట్ అవుతాయని తెలిసినా ఇక్కడి నుంచి మేము షిఫ్ట్ చేయలేం కదా అంటారు ఆయన. మరి ప్రభుత్వం ఏం చేయాలి? పోనీ మీరు షిఫ్ట్ చేయొద్దు, ఇదిగో ముంపు వచ్చే ప్రమాదం ఉంది, మేము ఇక్కడ గేట్లు ఎత్తుతాం, మొత్తం ఆ బుడమేరంతా పొంగి వస్తుంది, కాబట్టి మీరు అప్రమత్తంగా ఎక్కడో చోట తలదిక్కి పారిపోండి అని చెప్పాలి కదా, ఎక్కడో చోట తలదోచుకో తలదాచుకోమని చెప్పాలి కదా.